హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? అండ్ మిమ్మల్ని ఇష్టపడే అమ్మాయి చేసే కొన్ని విచిత్రమైన పనులు ఏంటో చెప్తాను. అంటే చాలా ఉంటాయండి, బట్ ఈరోజు నేను ముఖ్యమైనవి ఏంటి అంటే ఒక 3 చెప్పాలి అనుకుంటున్నాను. అంటే మీరంటే చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి. సో ఆ ఇష్టం వల్ల కొంచెం వింత వింతగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో వాటిల్లో ఇంపార్టెంట్ అనేది నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తాను. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎవరికైనా ఒక ఏమంటారు, ఒక డౌట్ఫుల్గా ఏమైనా ఉన్నట్లయితే, ఒక పర్సన్ మనల్ని ఇష్టపడుతున్నారా, లేకపోతే వేరే థాట్ ఉందా, లేకపోతే అసలు ఏంటి మనకు అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నాము అని మీరు ఫీల్ అవుతున్నట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక క్లారిఫై అయితే అవుతారు. అండ్ వీడియో చూడండి, నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. అండ్ ఇవన్నీ కామన్ అనుకోండి, బట్ చెప్పాలి కాబట్టి రెగ్యులర్ బేస్లో చెప్తున్నాను. అండ్ ఈరోజు ఏంటంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చేసే కొన్ని వింత పనులు ఫస్ట్ వన్ ఏంటి అంటే చూసి చూడనట్టు బిహేవ్ చేయడం అనమాట. అండ్ మీరు కూడా చూడండి, అంటే ఎవరైనా ఒక గర్ల్ కానీ I think ఎవరైనా కావచ్చు, I think bye అయినా కావచ్చు, కానీ మిమ్మల్ని అలా చూస్తూ మళ్ళీ మీరు చూస్తున్నప్పుడు చూడనట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటున్నారా? సో మీకు ఆ డౌట్ ఎప్పుడైనా వచ్చిందా? ఒకసారి చెక్ చేసుకోండి. మేబీ ఎవరైనా సరే మిమ్మల్ని చూసినప్పుడు అలానే చూడటం కావచ్చు, అండ్ మీరు చూస్తున్నప్పుడు వెంటనే ఫేస్ తిప్పేసుకోవటం కావచ్చు, చూసి చూడనట్టు బిహేవ్ చేయటం కావచ్చు, ఇలా కొన్ని ఫన్నీగా, కొంచెం రొమాంటిక్గా అండ్ ఇంకొంచెం డౌట్ఫుల్గా ఎవరైనా బిహేవ్ చేస్తున్నట్లయితే ఎగ్జాక్ట్లీ వాళ్ళకి మీ పైన ఒక క్రష్ ఉందనేది ఈజీగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడాను ఎలా అంటే కొంతమంది గర్ల్స్ కానీ బాయ్స్ కానీ అంటే వాళ్ళకి చాలా ఎక్కువ ఇష్టం ఉంటుంది, బట్ దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా టైం తీసుకుంటారనమాట. మేబీ చెప్తే ఎలా ఉంటుందో, ఎస్ చెప్తారు, నో చెప్తారు, లేకపోతే ఏమవుతుందో అనే టెన్షన్తో కొంతమంది, ఇంకొంతమంది కొంచెం బేసిక్గా కొంచెం సైలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, అంటే కొంచెం క్లాస్గా ఉంటారు. ఇంకొంతమంది కొంచెం సెన్సిటివ్గా ఉంటారనమాట. సో దానివల్ల తొందరగా ఓపెన్ అప్ అవటానికి అయితే అవ్వదు. సో వాళ్ళకి చాలా టైం అయితే పడుతుంది. బట్ ఈలోపు వాళ్ళు చేసే వింత పనుల్లో ఇంకే ఒకటి ఏదైనా ఉంది I think అంటే ఇదే అనమాట. సో వాళ్ళు అంటే దూరం నుంచి చూసి చాలా ఇష్టపడుతుంటారు చాలామంది అనమాట. I think దగ్గరకు వచ్చి మాట్లాడేంత ధైర్యం కూడా ఉండదు వాళ్ళకి. బట్ కానీ దూరం నుండి అలా చూస్తూ మురిసిపోతూ ఉంటారు, సంతోషపడిపోతూ ఉంటారు. అదొక తెలియని హ్యాపీనెస్ అనమాట. అండ్ మళ్ళీ మీరేమైనా అబ్జర్వ్ చేస్తున్నారేమో, గమనిస్తున్నారేమో, చూస్తున్నారేమో అని తెలిసినప్పుడు మళ్ళీ వెంటనే ఫేస్ అలా పక్కకు తిప్పేసుకుంటూ ఉంటారనమాట. అంటే మీకే అర్థమవుతుంది, ఏంటి మనల్ని అలా చూస్తున్నారా చూడట్లేదా అనేది మీకు కూడా ఒక్కోసారి అర్థం కాదనమాట. అంటే అర్థం అయ్యి అవ్వనట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు, చూసి చూడనట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆమె ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు కావచ్చు, ఏదైనా ఒక వర్క్ చేస్తున్నప్పుడు కావచ్చు, మీరు ఎలా చూస్తున్నారు, అసలు మీ రియాక్షన్ ఎలా ఉంది అనేది చాలా ఈజీగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. అంటే మెయిన్గా బాయ్స్ అండ్ గర్ల్స్కి ఏంటి అంటే, సో మనం ఒక వర్డ్ మాట్లాడుతున్నప్పుడు ఆ వర్డ్కి అవతల సైడ్ నుంచి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది తెలుసుకోవడం చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది చాలామందికి. అది తెలుసుకోవాలని కొంతమంది అంటే ఉన్నవి లేనివి కల్పించి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది చెక్ చేయడానికి మాట్లాడుతూ ఉంటారు. సో ఈ వర్డ్ మాట్లాడినప్పుడు వీళ్ళ దగ్గర నుంచి మనకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, వీళ్ళ మైండ్లో అసలు ఏముంది అని చెప్పేసి కొన్ని కొన్ని వింత వింత ప్రశ్నలు అడుగుతూ ఉంటారనమాట. మీరు చూడండి, I think అబ్బాయిల కన్నా అమ్మాయిల కన్నా నేను ఏ ఒక్కరి గురించి మాట్లాడట్లేదు, ఎవరైనా తీసుకోండి. బట్ ఏదో ఏంటి క్వశ్చన్స్ లేకపోతే ఏంటి ఇలా అడుగుతున్నారు అని మీకు కూడా ఒకనొక టైంలో అనిపించే ఉంటుంది డెఫినెట్లీ. సో వింత వింతగా ప్రశ్నలు వేయటం ఏంటి ఇదంతా అని మీకు ఎప్పుడన్నా అనిపించిందా? I think వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉండటం వల్ల వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని ట్రయల్స్ వేస్తూ ఉంటారు అనమాట. సో నేను ఇలా మాట్లాడితే అసలు వాళ్ళు మూమెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళు మనతో ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా మాట్లాడతారు, సో వీళ్ళు మనకి జెన్యూనా కాదా, ఇలాంటివన్నీ చాలా ఉంటాయన్నమాట. I think గర్ల్స్లోనే ఎక్కువ ఇలాంటి థాట్స్ ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా ఏదేమైనా సరే వాళ్ళ రియాక్షన్ తెలుసుకోవాలి అనే థాట్తో కూడా కొంతమంది వింత వింతగా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇది కూడా మీ లైఫ్లో జరిగిందో లేదో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. సో I think నా బాయ్ ఫ్రెండ్ ఏంటో అంటే మీకు అనిపిస్తూ ఉంటుంది కదా ఒక్కసారి, ఎలా అంటే ఏంటి నా boy friend or girl friend ఈరోజు ఏంటి కొత్తగా మాట్లాడుతున్నారు, ఏంటి ఎలా మాట్లాడుతున్నారు అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటి మెంటల్ లాగా మాట్లాడుతున్నావు అని కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ వాళ్ళు కొన్ని కొన్ని థాట్స్ పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారనమాట. సో అసలు ఏంటి వీళ్ళ రియాక్షన్, వీళ్ళ అబ్జర్వేషన్, వీళ్ళు మనం ఇలా మాట్లాడుతున్నప్పుడు వీళ్ళ రియాక్షన్ మనకి ఎలా వస్తుంది, పాజిటివ్గా వస్తుందా నెగిటివ్గా వస్తుందా, వాళ్ళ మైండ్ సెట్లో ఏముంది, ఇవన్నీ తెలుసుకోవటానికి కొంతమంది కావాలని మాత్రమే అలా డిస్కషన్ పెడుతూ ఉంటారు, కావాలని మాత్రమే అలా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇది మ్యాక్సిమం చాలామంది గాయస్ మీకు తెలీదు. సో ఎందుకు వింత వింతగా మాట్లాడుతున్నారు అని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళ మైండ్లో చాలా థాట్స్ ఉంటాయన్నమాట. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే అలగటం మెయిన్గా అనమాట. సో చిన్న చిన్న వాటికి కూడా కొంతమంది girl friends, I think boy friends కాదు ఎక్కువ గర్ల్సే అనుకోండి, I think అలుగుతూ ఉంటారనమాట. చిన్న చిన్న విషయాలు, అంత పెద్ద టాపిక్ ఏమి ఉండదు అక్కడ. బట్ ఎందుకు అంటే వాళ్ళకి మీ పైన చాలా ఎక్కువ ఇష్టం ఉండటం వల్ల ఏమవుతుంది అంటే ఏదైనా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది అది రివర్స్లో ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో అలాంటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అలుగుతూ ఉంటారు. I think మీరు ఏదైనా టైం ఇవ్వట్లేదని కానీ, లేదా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన గిఫ్ట్ ఇవ్వట్లేదని కానీ, లేదా వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్తాని తీసుకెళ్లకుండా ఉండటం కానీ, ఇట్లాంటి చిన్న చిన్న విషయాల దగ్గర కూడా వాళ్ళు సీరియస్గా తీసుకొని అలుగుతూ ఉంటారనమాట. సో చాలామంది నాకు చెప్తూ ఉంటారు రెగ్యులర్గా మేము మా గర్ల్ ఫ్రెండ్ బుజ్జగిస్తూ ఉంటాము, ఎక్కువ సీరియస్ అయిపోతూ ఉంటుంది, కోపం తెచ్చేసుకుంటూ ఉంటారు అండ్ ఇలా కొంతమంది చెప్తూ ఉంటారు, కొంతమంది ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటారు అని. బట్ ఓకే, ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ మిక్స్ అయితేనే అది లవ్ అనుకోండి. బట్ ఏంటంటే కొంతమందికి ఇది ఓవర్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి హెల్ప్ అనమాట. మీరు హెల్ప్ గురించి కూడా అబ్జర్వ్ చేయండి కావాలంటే. చాలామంది ఏంటంటే గాయస్, కొంతమంది ఏంటంటే హెల్ప్ అడగటానికి కొంచెం ఫియర్ తీసుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ గర్ల్స్ కూడా ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఇప్పుడు I think ఒక పర్సన్ దగ్గర నుంచి ఎలా అంటే ఏదైనా ఒక చిన్నపాటి హెల్ప్ కావాలి అన్నా కూడాను వాళ్ళు అది ఎలా ఉంటుందంటే అడిగి అడగనట్టుగా ఉంటుంది అనమాట. సో అండ్ మీకు అర్థమైపోతుంది తను నా నుంచి ఏమన్నా హెల్ప్ కావాలని కోరుకుంటుందా, సో అది కొంచెం ఓపెన్గా చెప్పలేకపోతున్నారా అనేది కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీకు అర్థమవుతుంది అనమాట. సో అక్కడ కూడా ఏంటంటే హెల్ప్ వల్ల కూడా అంటే కొంచెం వింతగా అనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆల్మోస్ట్ కొంతమంది ఓపెన్గా అయితే చెప్పరండి, బట్ కానీ మీకు అర్థమవుతుంది సిచ్యువేషన్ని బట్టి. సో ఓకే, తను ఏదో ఒక ప్రాబ్లంలో ఉంది, లేదా ఒక విషయం దగ్గర బాగా సఫర్ అవుతున్నారు, సో అది మనల్ని కొంచెం అడగాల వద్దని ఆలోచిస్తున్నారేమో అని కూడా కొంతమంది కొంచెం తెలివిగా ఆలోచించే వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ కూడా వాళ్ళ పనులు వింతగా ఉంటాయి. అంటే ఎందుకు అంటే అలా బిహేవ్ చేయటం వల్ల కూడా వాళ్ళ మైండ్ ఏమవుతుంది అంటే, సో ఈ పర్సన్ని మనం ఇది నాకు కావాలి, ఈ హెల్ప్ నాకు చెయ్యి అని మనం అడగొచ్చా లేదా, అడిగితే నిజంగా వాళ్ళ దగ్గర నుంచి మనకి హెల్ప్ వస్తుందా లేదా, లేకపోతే హెల్ప్ చేయను అంటే మళ్ళీ మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది, లేకపోతే అడగటం వల్ల మనం ఏమన్నా అలసైపోతామా, ఇట్లా కొన్ని డౌట్స్ అనేవి చాలామంది I think girls boys కానీ మైండ్లో పెట్టేసుకొని అడగటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అంటే అక్కడ కూడా కొంచెం విచిత్రంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇది కూడా ఒకటి మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. I think వాళ్ళకి మీ మీద ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉండటం వల్ల మాత్రమే వాళ్ళ బిహేవియర్లో అలాంటి చేంజ్ అనేది మీరు చూస్తారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మూడ్ స్వింగ్స్. అండ్ గర్ల్స్ గురించి పర్టిక్యులర్గా తీసుకున్నట్లయితే వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి వెంట వెంటనే చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మీరు చూడండి అంటే కొద్దిసేపు చాలా స్మైల్తో ఉంటారు, ఇంకొద్దిసేపు ఎలా అంటే బాగా కోపం తెచ్చేసుకుంటూ ఉంటారు, ఇంకొద్దిసేపట్లోనే మళ్ళీ ఎమోషనల్గా అయిపోతూ ఉంటారు అనమాట. అంటే అది ఏంటి అంటే ఇప్పుడు ఒకళ్ళ దగ్గర మనం ఇష్టపడుతున్న పర్సన్ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ వస్తూ ఉంటాయి. అంటే మూమెంట్ని బట్టి ఆ టైంలో కొంచెం ఫన్నీగా ఉండటం కావచ్చు, ఆ సిచ్యువేషన్ బట్టి కొంచెం యాడ్ అవటం కావచ్చు, ఆ సిచ్యువేషన్ని బట్టి మళ్ళీ కోపం తెచ్చుకోవటం కావచ్చు, కొన్ని కొన్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడుకున్నప్పుడు ఇవన్నీ అప్పటికప్పుడు జరిగిపోతూ ఉంటాయన్నమాట. మీరు కూడా అంటే కొంతమందికి ఇది మేబీ తెలియకపోవచ్చేమో కానీ బట్ ఇంకొంతమందికి చాలా బాగా తెలుసు. అంటే రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా తెలిసిపోయే ఉంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ పార్ట్నర్ ఎవరైనా కానీ సో వెంట వెంటనే మూడ్ స్వింగ్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇష్టం వల్ల I think అది నెగిటివిటీ అయితే కాదు, బట్ వాళ్ళకి మీ పైన ఉన్న ఇష్టం వల్ల ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా వాళ్ళు అలా చేంజ్ అయిపోతూ ఉంటారనమాట. సో అప్పటికప్పుడే మీ మధ్య చాలా ఇష్టం వచ్చేస్తుంది, అప్పటికప్పుడే మీ మీద అట్ the same time కోపం కూడా వచ్చేస్తూ ఉంటుంది, అప్పటికప్పుడే మళ్ళీ మీకోసం ఏడుస్తారు కూడా అనమాట.
సో ఇవన్నీ కామన్గా మిక్స్ అయినట్టుగా జరుగుతున్నా కూడా, అంటే మీకు అది కొంచెం వింతగా అనిపించవచ్చేమో కానీ బట్ I think వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం వల్ల అలా జరుగుతుంది అనేది చాలామందికి తెలియదు. సో గైస్, ఇవాళ మాట కొంచెం విచిత్రంగా వింతగా మీపైన ఇష్టం ఉన్న గర్ల్స్ చేసే పనులు అనమాట ఇవన్నీ కూడాను. అండ్ మీకు ఎలా ఉంది వీడియో, అండ్ యూస్ఫుల్గా ఉందా లేదా, అండ్ నచ్చిందా లేదా, అండ్ కామెంట్ చేయండి మర్చిపోకుండా.